దొరకకపోయేటప్పటికి ఇంకా ఆ వేదవ్యాసుడికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. ఇది కాశీ విశ్వనాథ క్షేత్రం అంటారు. ఇంత గొప్ప క్షేత్రంలో ఒక సద్బ్రాహ్మణుడైనటువంటి నాకు ఆహారమే దొరకలేదని చెప్పి కాశీ క్షేత్రం నశించిపోవుగాక అని చెప్పి ఇట్లా అని కమండలంలో ఉన్నటువంటి జలాన్ని తీసి కాశీ క్షేత్రాన్ని శపించబోతాడు. శపించబోయినప్పుడు ఆ శాపానికి గడగడలాడినటువంటి కాశీ విశ్వేశ్వరుడు అన్నపూర్ణమాత వెంటనే అతనికి ప్రత్యక్షమై, తండ్రి నువ్వు అట్లా శపించొద్దు, నీకు జయమగుగాక, నీకు శుభమగుగాక, నా దగ్గరికి వచ్చి నా భిక్షని స్వీకరించు అని సాక్షాత్తు అన్నపూర్ణాదేవి ఆ వ్యాసుడికి ఆ రోజు చక్కగా భోజనం పెడుతుంది. భోజనం పెట్టిన తర్వాత అతను అంటే అప్పుడు విశ్వేశ్వరుడు అంటాడు, నిన్ను పరీక్షించటానికే మేము ఈ ఆహారం ఇవ్వలేదు. యాక్చువల్గా ఒక బ్రాహ్మణుడు తొందరగా ఇటువంటి శాపానికి పూనుకోరాదు. ఒక మొత్తం కాశీ క్షేత్రాన్ని నువ్వు ఏంటి శాపం పెట్టాలని అనుకున్నావు, అట్లా ఎప్పటికీ చెయ్యరాదు.